ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు ముందుగా బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈ అమావాస్య రోజు ఏదైతే ఈ సంవత్సరం ఆఖరున ఉన్నావో ఆ అమావాస్య రోజు, ఈ సంవత్సరంలో ఆఖరిన వచ్చే అమావాస్య రోజు అమ్మ గురించి ఒక రెండు పచ్చి నిజాలు చెప్తాను తల్లి. గుండె నిబ్బరం చేసుకుని, గుండె దిటవ చేసుకొని వినమ్మా, జాగ్రత్తగా విను తల్లి. మీ అమ్మ నిన్ను అబద్ధాలతో మోసం చేస్తోంది. ఇప్పటికైనా కూడా అమ్మ మోసం నుంచి బయటపడు. అమ్మ అబద్ధాలేంటో తెలుసుకో, లేకపోతే చాలా నష్టపోతావు. నువ్వు జీవితాంతం కూడా కుమిలి కుమిలి ఏడవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితిలో అస్సలు పడకు. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఆ మోసం నుంచి బయటపడు. అమ్మ చెబుతున్న అబద్ధాలేంటి, అమ్మ చేస్తున్న మోసమేంటో ఒక్క 2 నిమిషాలు విను, నీకు అంతా కూడా అర్థమవుతుంది. మీ అమ్మ చెబుతున్న అబద్ధాలు నువ్వు విన్నావు అంటే, తెలుసుకున్నావు అంటే నీ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయి బిడ్డ. నీ కంట్లో కన్నీటి చెమ్మ రాకపోతే నన్ను అడుగు అంటూ ఈరోజు బాబాగారైతే నిజంగా ఒక నిగూఢమైన రహస్యంతో వచ్చారండి. అమ్మ గురించి ఎలా ఎందుకు అంటున్నారు? అమ్మ ఒక అబద్ధాలు కోరని ఎందుకు అంటున్నారు? అమ్మ మోసం చేస్తోంది అని ఎందుకు అంటున్నారు? ఎక్కడైనా కూడా అమ్మ అంటే అమృతమూర్తి, ప్రేమను చూపిస్తుంది, ప్రేమమూర్తి. అలాంటి అమ్మ గురించి బాబాగారు ఏమి హెచ్చరించాలనుకుంటున్నారు? తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వినాల్సిన సందేశం అండి. ఎందుకంటే బాబాగారు ఇంతలా చెబుతున్నారంటే ఖచ్చితంగా ఇది మన భవిష్యత్తుకి ఆధారపడి మన భవిష్యత్తుకి ఉపయోగపడే ఒక సందేశమనే చెప్పాలి. ఇక బాబాగారి వీడియో వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. అలాగే మీరు వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా కూడా దానికి కూడా సంతానం కోసం ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. ఇక్కడ మీకు ఏదైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియో చూడండి. అలా చూస్తేనే బాబా గారు ఏం సందేశం ఇస్తున్నారు అన్నది మీకు అర్థమవుతుంది. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ రోజుటి వీడియో మాత్రం మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాల్సినటువంటి వీడియో అండి. మిస్ చెయ్యొద్దు, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇది ఎందుకు అన్నది మీకే ఆఖరణ అర్థమవుతుంది. మీరే ఈ వీడియో అన్నది మీకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారు. అలాగే బాబా గారి ఈరోజు ఈ సందేశం విన్న వాళ్ళకి కంట్లో కన్నీటి చెమ్మ రాలేదు అన్న వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి. బాబా గారి సందేశం విన్నా కూడా మా కళ్ళల్లో నీళ్లు రాలేదండి, మా కంట్లో నీటి చెమ్మ రాలేదు అని ఎవరైతే అంటారో వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా బిడ్డ? అమ్మని అస్సలు నమ్మద్దు. అమ్మ నిన్ను అబద్ధాలతో మోసం చేస్తోంది. అమ్మ మాటలు విన్నావు అంటే నువ్వు అన్యాయం అయిపోతావు. అమ్మ ఇలా ఎందుకు అబద్ధాలు చెప్తుందో నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తావు. అమ్మ మోసానికి బలి కావద్దు, అమ్మ మోసాన్ని నమ్మద్దు, అందులో నుంచి నువ్వు బయటపడు అంటూ బాబాగారైతే ఈరోజు ఎలా అంటున్నారండి. అసలు ఏంటిది అమ్మ గురించి బాబా ఇలా అనటం ఏంటి కదా? అమ్మ అంటేనే అబద్ధాల కోరు. ఏంటి ఇంత పెద్ద మాట అన్నాను అనుకుంటున్నావా బాబా? ఒక పల్లెటూరులో పుట్టాను. ఊరంటే ఎలా ఉంటుందో చెప్పనక్కర్లేదు. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా ఇంట్లో కరెంటు కూడా సరిగ్గా లేదు. కరెంటు బిల్లు కట్టకుండా నాన్న దొంగతనంగా ఆ వైర్ని ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో కొక్కెంతో తగిలించి ఉదయాన్నే తీసేసేవాడు. నాన్న అలా ఎందుకు చేసేవాడో నాకు కాస్త పెద్దయ్యాక అర్థమయ్యింది. కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు లేక అలా చేసేవాడు మా నాన్న. రోజంతా షావుకారి ఇంట్లో పనిచేసేవాడు. ఆ రోజు కూలి డబ్బుల్లో కొంత అమ్మ చేతికిచ్చి కొంచెం మద్యం తాగటానికి తీసుకువెళ్ళేవాడు. అమ్మ ఏమీ అనేది కాదు. పైగా రోజంతా పనిచేసి అలసిపోయాడులే అని చెప్పేది. బరువులు మోయటం అంత సులువేమీ కాదని అమ్మ చెప్పేది. అంటే నాన్నని అమ్మ వెనకేసుకొచ్చేది. కానీ ఆ షావుకారి ఇంట్లో నెల రోజులు మాత్రమే పని దొరికేది. పంటకాలం కాబట్టి రోజంతా కూలికి వెళ్ళేవారు అమ్మ నాన్న ఇద్దరూ కూడా.
అమ్మ కూడా కూలి పనికి వెళ్ళేది, కూలి పని చేసేది. రోజంతా 10 రూపాయలు వచ్చేవి నాన్నకు. అందులో సగానికి ఎక్కువగా మద్యానికే ఖర్చు పెట్టేసేవాడు. అమ్మకొచ్చే 5 రూపాయల కూలితో ఇల్లు గడవాలి. కానీ నన్ను మాత్రం ప్రతిరోజు బడికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి నాన్నా అని చెప్పేది అమ్మ. నాతో ఎన్నో అబద్ధాలాడేది. కానీ నాకు 6వ తరగతి వచ్చాక నాకు మెల్లగా అర్థమైంది, అమ్మ అబద్ధాలు ఆడుతోందని, అబద్ధాలు చెబుతోందని. పండగ వస్తే అమ్మ పాయసం నా కోసమే చేసేది. ఏడాదికొకసారి చేసే ఆ పాయసాన్ని నేను ఆవురావురుమంటూ తినేసేవాడిని. నాన్నకు కాస్త పెట్టేది. కానీ నేను బయటకు వెళ్ళి ఆడుకొని ఇంట్లోకి వెళ్తే ఆ సమయానికి అమ్మ ప్లేట్లో పాయసం ఉండేది. అమ్మ తినబోతూ ఉండేది. అమ్మా, నాకు మళ్ళీ తినాలనిపిస్తోందమ్మా, ఇంకొంచెం తిననా అంటే అమ్మ దగ్గరికి తీసుకుని మొత్తం తినిపించేది. నేను తింటానన్నా అస్సలు ఊరుకునేది కాదు. నువ్వు తినమ్మా అంటే ఆ తర్వాత తింటానని చెప్పేది. కానీ వంట పాత్ర చూస్తే అందులో ఏమీ ఉండేది కాదు. అమ్మా, ఎందుకమ్మా నువ్వు తినటం లేదు అంటే, నాకు తీపి పడదు నాన్నా అని తన చీర కొంగుతో నా మూతి తుడిచి ప్రేమగా తల నిమురుతూ ఆడుకోవటానికి పంపించేది అమ్మ. ఇక నాన్న పండక్కి అమ్మని చీర కొనుక్కోమని కొంచెం డబ్బు ఇస్తే అప్పుడు నేనుండి, అమ్మా నువ్వు ఎర్ర రంగు చీర కొనుక్కోమ్మా, నువ్వు తెల్లగా మెరిసిపో, నీ ఒంటికి ఎర్ర రంగు చీర చాలా బాగుంటుందమ్మా, కొనుక్కోమ్మా, కట్టుకోమ్మా అనేవాడిని. అమ్మ నా మాటలకు మురిసిపోయి నాకు ముద్దు పెట్టేది. కానీ ఆ డబ్బులతో నాకు కొత్త స్కూల్ యూనిఫామ్ చెప్పులు కొనిపెట్టింది. ఎందుకమ్మా నువ్వు కొత్త చీర కొనుక్కోలేదు, అందరూ కొత్తవి కట్టుకుంటున్నారు కదా, నువ్వు కట్టుకోమ్మా అని అడిగితే మళ్ళీ అబద్ధం చెప్పేది అమ్మ. నాకెందుకు నాన్న కొత్త చీర, కొత్త చీర కట్టుకుని కూలి పనికి పోతే కొత్త బట్టలు మాసిపోవు, పాడైపోవు, నాకొద్దులే, నువ్వు బాగా చదువుకుంటున్నావు కదా, అందరూ కొత్తవి వేసుకుంటే నువ్వు పాత బట్టలు వేసుకుంటావా అనేది. నేను 10th క్లాస్కి వచ్చేసరికి అమ్మ అబద్ధాలు విని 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 విసిగిపోయాను. నేను పెద్ద అయ్యాక బాగా చదివి అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలి అనుకున్నాను. ఇంతలోనే నాన్న తాగి తాగి చనిపోయాడు. అయినా అమ్మ కూలి పని చేసి నన్ను చదివించేది. ఇంట్లో కూర చేస్తే మొత్తం నాకే పెట్టేసేది. అమ్మా నువ్వు కూడా కొంచెం తినమ్మా అంటే, నాకెందుకు నాయనా, పచ్చడి ఉందిగా అది వేసుకుని తింటాలే, నువ్వు తిను, నువ్వు కడుపారా తిను, నువ్వు సంతోషంగా ఉండు, నేను ఆ పచ్చడి తింటాలేరా అనేది. మా ఇంట్లో కూర వండితే ఆ రోజు పండగే. మా ఇంట్లో అమ్మ పస్తులు ఉండి నా కోసం డబ్బులు దాచిపెట్టేది. ఎందుకంటే నేను బాగా చదువుతున్నానని ఊర్లో వాళ్ళందరూ చెబితే అందుకు అమ్మకు భయం ఎక్కువైపోయింది. డబ్బులు లేకపోతే నా బిడ్డ చదువు ఆగిపోతుందేమో, నా బిడ్డ చదువులో వెనకబడిపోతాడేమో, నా బిడ్డ పై చదువులకు వెళ్ళాలంటే డబ్బు తక్కువ వస్తుందేమో అంటూ అమ్మ పస్తులు పడుకున్న రోజులు ఎన్నో. అలా కూడబెట్టిన డబ్బులు ఎంతో. నేను సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు బలహీనంగా ఉన్న అమ్మని చూసి, ఏంటమ్మా నువ్వు సరిగ్గా తినటం లేదా అని అడిగినప్పుడు, నేనెందుకు తినటం లేదు నాన్న, తినకపోతే ప్రాణం ఉంటుందా, నేను ఇలా బ్రతికుండగలనా అంటూ నన్ను ముద్దు చేసేది. నేను ఇంటి దగ్గర ఉంటే అమ్మ ఊళ్ళోకి వెళ్ళి ఉచితంగా దొరికే కూరగాయలను ఇల్లిల్లు తిరిగి బ్రతిమాలి మరీ తీసుకువచ్చి నాకు కూర వండిపెట్టేది. కానీ అమ్మ నాకు ఇవేమీ తెలియవులే అనుకుంది పాపం పిచ్చిది. ఎలాగో నేను అడిగినా కూడా అమ్మ నిజం చెప్పదు, అన్నీ అబద్ధాలే చెప్తుంది కదా. ఎందుకంటే అమ్మకు నా విషయంలో అబద్ధాలు ఆడటం బాగా అలవాటైపోయింది అనుకున్నాను. నేను 6వ తరగతిలో ఉన్నప్పుడు చూసిన నా అందమైన అమ్మ ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలుసు. కూలి పని చేసి చేసి నా కోసం తిండి తినక అలసిపోయిన అమ్మ ఎలా తయారయ్యిందో నాకు తెలుసు. ఇక నేను పెద్దయ్యాను, 25 ఏళ్ళు వచ్చేసాయి. నేను గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాను. నా స్థాయికి డబ్బున్న అమ్మాయి భార్యగా వచ్చింది. పైగా అందమైన అమ్మాయి. నా ఉద్యోగాన్ని చూసి నన్ను అల్లుడిని చేసుకున్నారని నాకు తెలుసు. కానీ నా పేదరికం చూసి అలసిపోయిన నాకు ఒకేసారి డబ్బున్నవారి సంబంధం వచ్చేసరికి కళ్ళు మూసుకుపోయాయి. మా అమ్మేమో నా చుట్టూ డబ్బున్న వారిని, కార్లలో తిరిగేవారిని చూసి మురిసిపోయేది. కానీ నా పెళ్లిలో అమ్మ మాత్రం ఒక ప్రేక్షకురాలు మాత్రమే అయ్యింది. ఎందుకంటే అక్కడ అందరూ డబ్బున్నవాళ్ళు, అమ్మ పల్లెటూరు మనిషి, చదువు రాదు, ఎవరో సంబంధం లేని ఒక వ్యక్తిలా, ఒక పరాయి వ్యక్తిలా ఎక్కడో దూరంగా కూర్చుని ఒక ప్రేక్షకురాలులాగా చూస్తూ ఉండిపోయింది, కళ్ళ నీళ్లు నింపుకొని. ఊర్లో ఉన్న అమ్మని సిటీకి తీసుకువచ్చాను. కానీ అమ్మ ఖరీదైన బంగ్లాలో ఇమడలేకపోయింది. నా భార్యకు అమ్మకు చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. అమ్మ సరిగ్గా చేతులు కూడా కడుక్కోవటం లేదని చెప్పేది నా భార్య. మీ అమ్మ కింద కూర్చుని ఉంటుంది, నలుగురు వచ్చినప్పుడు పాత చీరలు కట్టుకుని హాల్లో కూర్చుంటుంది వాళ్ళ ఎదురుగా అని చెప్పింది నా భార్య. అలా చెప్పేసరికి మా అమ్మ మీద కోప్పడ్డాను, చిరాకేసింది. రోజు అమ్మ మీద నా భార్య రోజు ఏదో ఒకటి చెప్తూ ఉండటంతో నాకు విసుగొచ్చింది.
నా భార్య మీద అమ్మ ఏదో ఒకటి నాకు చెప్పేవారు. నాకు జీవితం అర్థం కాలేదు. అమ్మ మీద కోప్పడ్డాను. అమ్మ పల్లెటూరు నుంచి వచ్చింది. మంచి చీరలు ఇచ్చినా కట్టుకోవటం రాదు. మట్టిలో పెరిగిన అమ్మకు శుభ్రంగా ఉండటం చేత కాదు. పాత పద్ధతులే తెలుసు. చేతులతో అన్నం కలిపి తినిపించి నన్ను ముద్దు చేసి పెద్ద చేసిన అమ్మ, నన్ను ఆడించి పాడించి నా ఆలనా పాలన చూసిన అమ్మ, ఆ చేతులతో నా అచ్చట్లు ముచ్చట్లు చూసిన అమ్మ, ఆ చేతులతో వంట పాత్రలను ముట్టుకుంటుంటే మాకు నచ్చటం లేదు. నిజంగానే అమ్మ ఇక్కడ ఇమడలేకపోయింది. నేను సరిగ్గా పట్టించుకోలేదు. కొంత డబ్బు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది అమ్మ. తన ఇల్లు అని ఎందుకన్నాను అంటే, అమ్మ తను స్వతంత్రంగా తనకు నచ్చినట్టుగా ఉండేది ఆ ఇంట్లోనే గనుక, ఉండగలిగేది కూడా అక్కడే కాబట్టి తన ఇల్లు అని అన్నాను. అలా ఇంటికి వెళ్ళాక ఇంటిని శుభ్రం చేయించుకొని సంతోషంగా ఉన్నాను అంటూ అమ్మ ఫోన్ చేసి చెప్పింది. కానీ కాలం చాలా వేగంగా తిరిగిపోయింది. నా భార్య నేను ఉద్యోగాల్లో బిజీగా ఉన్నాం. తెలిసిన పల్లెటూరు అమ్మను కాస్త మర్చిపోయాను. నేను ఫోన్ చేసిన ప్రతిసారి అమ్మ బాగానే ఉన్నాను, బాగా తింటున్నాను, నీకు కంగారు వద్దని చెప్పేది. కానీ ఒకరోజు నాకు ఎంతకీ నిద్ర పట్టలేదు. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను. నేను పుట్టినప్పటి నుంచి కూడా అమ్మ ఏ రోజు కూడా నాతో నిజం చెప్పలేదు కదా, మరి ఈ రోజు కూడా నిజం చెప్తుందని ఎలా అనుకోవాలి? నేను బాగున్నాను నాన్న అని అమ్మ చెప్పింది అంటే అక్కడ అమ్మ బాగోలేదని అర్థం. ఎందుకంటే అమ్మకు అబద్ధాలు చెప్పటం అలవాటైపోయింది కదా. అమ్మ ఒక్కసారి కళ్ల ముందు మెదిలింది. తన కొంగుతో నా మూతి తుడిచిన అమ్మ, నాకు బాగా లేకపోతే అన్నం తినని అమ్మ, పస్తులుండి నాకు పాయసం పెట్టిన అమ్మ, తను ఎన్నో పూట్ల పస్తుండి నా కడుపు నింపిన అమ్మ, అలాంటి అమ్మకు నేనేం చేశాను? ఆ మాట నా మనసులోకి రాగానే ఒక్క క్షణం కూడా ఆగలేకపోయాను. వెంటనే అమ్మను చూడాలి, నా అమ్మను చూడాలి, నన్ను ఎంతో అల్లారు ముద్దుగా తన గుండెలకు హత్తుకొని నాలోనే తన ప్రాణమంతా పెట్టుకుని బ్రతికిన అమ్మను నేను వెంటనే చూడాలి అనిపించింది. రాత్రి సరిగ్గా 1 గంట అయ్యిందేమో, ఒక్క క్షణం కూడా ఆగలేకపోయాను. ఆలస్యం చెయ్యలేదు. అప్పటికప్పుడే కారులో బయలుదేరాను. 3 గంటల కల్లా ఊరికి చేరుకున్నాను, ఇంటికి చేరుకున్నాను. అమ్మ ఒంటరిగా ముడుచుకొని పడుకుని ఉంది. తెల్లవారాక తెలిసిన విషయం ఏంటంటే అమ్మకు క్యాన్సర్ సోకిందని డాక్టర్లు చెప్పారట.
నేను తెల్లవారగానే అమ్మని హాస్పిటల్కు తీసుకువచ్చి పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాను. కానీ అమ్మ చివరిసారిగా మరో అబద్ధం చెప్పింది. నాకేం కాలేదు నాన్న, నేను బాగానే ఉన్నాను, నువ్వు భయపడుకో, బాధపడుకో అని నా చెయ్యి పట్టుకుని మరీ ఆఖరి అబద్ధం, పెద్ద అబద్ధం చెప్పింది అమ్మ. అమ్మ అలా చెప్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కంట్లో నుంచి కన్నీటి బొట్లు జలజల జారి అమ్మ చేతి మీద పడ్డాయి. అమ్మా, నువ్వు నా గురించి అస్సలు దిగులు పడుకో అని అంటోంది. ఇక్కడ మంచి డాక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారమ్మా, వాళ్ళు నిన్ను బాగానే చూసుకుంటారు, నీకు నయమైపోతుంది అంటూ కన్నీళ్లతో చెప్పాను. నాకేం కాలేదురా అంటున్న అమ్మకు ఒక్కసారిగా ఎక్కుళ్ళు వచ్చేశాయి. ఆఖరిసారిగా అమ్మకు ప్రాణభయం మొదలయ్యిందేమో, నన్ను విడిచి వెళ్ళిపోతాను అనుకుందేమో, నా చెయ్యి పట్టుకొని చిన్న పిల్లలాగా వెక్కి వెక్కి ఏడ్చేసింది. అలా ఏడుస్తుంటే అమ్మకు ఊపిరి అందటం లేదు, ఊపిరి తీసుకోవటం కష్టమైపోతుంది. ఇక నేను డాక్టర్ని తీసుకురావటానికి వెళ్ళాను. నేను తిరిగి వచ్చేసరికి అమ్మ చనిపోయింది. చివరిసారిగా నేను బాగానే ఉన్నాను నాన్న అని చెప్పిన అమ్మ మరోసారి అబద్ధమాడి మరీ నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఈసారి పోతూ పోతూ పెద్ద అబద్ధం ఆడిపోయింది. నాకేం కాలేదు నాన్న, నేను బాగానే ఉన్నాను నాన్న, నువ్వు భయపడుకో, నేను నీతోనే ఉంటాను నాన్న అన్న పెద్ద అబద్ధం ఆడి అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయింది. నా కోసమే పుట్టిన అమ్మ, నా కోసమే బ్రతికిన అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయింది. మరి నేను అమ్మ కోసం ఏం చేశాను? తలుచుకుంటేనే నా మీద నాకు అసహ్యం వేస్తోంది బాబా. నా మీద నాకు చిరాకేస్తోంది బాబా. నా మీద నాకు జుగుప్స కలుగుతోంది బాబా. గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగిన అమ్మని, అమ్మ పేదరికాన్ని నేను అసహించుకున్నాను. కానీ అమ్మ ఆ పేదరికంలోనే నన్ను పెంచి పెద్ద చేసింది. ఆ పేదరికంలోనే నేను పెరిగాను, చదివాను, ఇంత ఎత్తుకి ఎదిగాను. కానీ నా పుట్టుక కూడా మర్చిపోయిన నేను, నా ఉనికిని మర్చిపోయిన నేను నా అమ్మనే అసహించుకున్నాను, దూరం పెట్టాను. నిజానికి నాలాంటి బిడ్డలో ఎందరో కదా బాబా.
ఇలా అమ్మ శుభ్రంగా లేదని, అమ్మకు మాట్లాడటం చేత కాదని, అమ్మకు నలుగురితో ఉండటం చేత కాదని అమ్మా నాన్నల్ని దూరం పెడుతున్న బిడ్డలు ఎందరో కదా. కానీ అమ్మకి శుభ్రంగా ఉండటం చేత కాకపోయినా తన బిడ్డల్ని శుభ్రంగా ఉంచుతుంది. తనకు మాట్లాడటం చేత కాకపోయినా తన బిడ్డలు అందంగా మాట్లాడటం నేర్పుతుంది. తనకు నలుగురితో మెలగటం చేత కాకపోయినా తన బిడ్డలు నలుగురితో ఎలా ఉండాలో అమ్మ తెలియచెప్పేది. తనకు బ్రతకడం చేత కాకపోయినా భవిష్యత్తులో తన బిడ్డ ఎలా బ్రతకాలో అమ్మ తెలియజేసేది. తను తినకపోయినా తన బిడ్డ కడుపు నింపేది అమ్మ. అలాంటి అమ్మకు నేనేం చేశాను? నాలాంటి బిడ్డలో ఏం చేస్తున్నారు బాబా అంటూ అమ్మను అసహించుకున్న ఒక బిడ్డ నా ముందు కూర్చొని ఇలా విలవిల్లాడిపోయాడు. నిజానికి ఇప్పటి పరిస్థితుల్లో ఇలా అమ్మల్ని పట్టించుకోకుండా అసహించుకున్న బిడ్డలో ఎంతమంది? ప్రతి విషయంలోనూ తన బిడ్డల కోసం అబద్ధాలాడుతున్న అమ్మలు ఎంతమంది? తన కడుపు నిండకపోయినా నేను తిన్నాను నాన్న, నువ్వు కడుపు నిండా తిను అని అబద్ధాలాడిన అమ్మలు ఎంతమంది? నా దగ్గర డబ్బులున్నాయి నాన్న, నువ్వు పెట్టుకో అంటూ అబద్ధాలాడిన నాన్నలు ఎంతమంది ఉన్నారు? అంతలా చేసిన అమ్మా నాన్నలని మీరు ఏం చేస్తున్నారు? అందుకే చెప్పాను తల్లి నేను, అమ్మ అబద్ధం ఆడుతోంది, అమ్మ నిన్ను అబద్ధాలతో మోసం చేస్తోంది, అమ్మ అబద్ధాల వెనుకున్న ఆ కారణమేంటో తెలుసుకో, లేకపోతే జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తావు అని ఎందుకన్నాను అంటే, నీకు ఒక వయసు వచ్చాక, కొంచెం తెలివి వచ్చాక పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకో. అమ్మా నాన్న తింటున్నారా లేదా, వాళ్ళ పస్తులున్నారా ఎలా అన్నది నువ్వు కనిపెట్టుకో. నీకు చేత కాని వయసులో వాళ్ళు కష్టాలు పడుతున్నదంతా నువ్వు గమనిస్తూ ఉండు. నీకు చేతనయ్యాక, పని చేయటం చేతనయ్యాక, సంపాదించటం చేతనయ్యాక నీ తల్లిదండ్రులు నువ్వు చిన్నప్పుడు పడిన కష్టాలు వాళ్లకు కలగనివ్వకు. వాళ్ళు అప్పుడు నీకోసం ఏ అబద్ధాలైతే చెప్పారో మళ్ళీ కూడా అలాంటి అబద్ధపు బ్రతుకులో వాళ్లను బ్రతకనివ్వకు. ఎందుకంటే ఆ రోజు నీకు చేత కాలేదు, సంపాదించటం చేత కాలేదు, నాలుగు ముద్దలు వాళ్లకు పెట్టటం చేత కాలేదు. కానీ ఈరోజు నువ్వు సంపాదించగలుగుతున్నావు, పట్టెడు మెతుకులు వాళ్లకు పెట్టగలిగే స్థితిలో ఉన్నావు. ఇలాంటప్పుడు కూడా వాళ్లను పస్తు పెట్టకు.
వాళ్ళు మళ్ళీ నేను తిన్నాను అని అబద్ధం చెప్పే పరిస్థితిలో వాళ్ళను ఉంచకు అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి బాబాగారి సందేశం వల్ల ఒకరి ఇద్దరిలో మార్పు వస్తే కూడా చాలా ఆనందమే అనుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.